Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
నమస్కారం అండి గోస్వామి గారు.
నమస్తే.
మా కోరిక మన్నించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నాదే ఉందండి, పది మంది ఎక్కడుంటే అక్కడికి వెళ్తాను, ఫ్రీ పబ్లిసిటీ కదా.
అల్లుడు గారు, అల్లుడు గారు రండి.
వస్తున్నా. ఏం మావగారు
మీరు ఏమిటి మీకు ముందే తెలుసా?
బాగా తెలుసు.
అయితే మాట్లాడుతూ ఉండండి. అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి.
అలాగే.
వేరా
రండి, కూర్చోండి.
నమస్కారం
బాబు. నాకు తెలవక అడుగుతాను, ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా, అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను.
ఏమండి, ఎన్టీఆర్ అందరికి అన్నైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు?
మామ
కదా. మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలవకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి?
అల్లుడనే పిలుస్తాడేవయ్యా, నిన్ను అల్లుడని అలాగని.
మేన అల్లుడిని.
ఆ బుగ్గన చొక్కేంటి?
బ్యూటీ స్పాట్, మోడర్న్ స్టైల్.
నుదుటి మీద బొట్టు, ఏం అర్థం కాలేదా గందరగోళం.
సరేగానే ఓ చిన్న పని ఉంది, ఇప్పుడు వచ్చేస్తాను.
ఆగు, అసలు సమస్య చెప్పనే. నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు, ఆ పిల్ల మంచిది కాదు.
ఆ పిల్ల మంచిది కాదట. ఆ పిల్ల మంచిది కాదంట. ఆ పిల్ల మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
మంచిది కదా. ఇదిగా అబ్బాయి, ఆ పెళ్లి కూతురు ఉంది చూడు, మంచిది కాదంట.
ఏదో పెద్దోడు కదా పెళ్లికి పిలిస్తే నా కూతురు మంచిది అంటావా? చంపేస్తారు రై, చంపేస్తారు రై. మర్యాదగా నోరు మూసి కూర్చో, లేదా బయటికి వెళ్ళిపో.
ఆగండి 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 బాబు, బాబు ఆగండి. దండం బాబు.
అఘోరించాలి
బాబు. గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
జనాభా ఎక్కడ ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికి వచ్చింది బాత్రూమ్ లోకి చూడటానికా?
అయ్య బాబు, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి.
చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
చూడదండి, ఏదో.
ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నా కనిపించట్లా? లేడీస్ బాత్రూమ్ లో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన్ని తిడుతున్నారు? ముందు అక్కడ ఏం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి.
అలాగేనండి.
సారీ అండి, సారీ. నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏవద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట, ఆ ఫోన్ లో సరిగ్గా వినపడలేదు.
ఓహో.
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది. అది నాకు ఇక్కడ అవమానం జరిగింది, మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షంతలు ఎక్కువ అంటే నీకు?
తాళి కడుతున్నారు రండి.
నేను చెప్పేది అవమానం జరిగింది నాకు.
అయ్యో అల్లుడుగారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి?
కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడ నుంచి చూసేద్దాం.
సరే, మీరు ఇక్కడే ఉండి చూడండి.
అది కాదు, నేను చెప్పేది.
ఏమైందండి?
గుండె నొప్పి, హార్ట్ అటాక్.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు.
సరే.
హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే హార్ట్ అటాక్ ఎక్కువ.
పదండి. జాగ్రత్త.
అమ్మా.
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్.
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు? ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఏముంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు ఈ ఐదేళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా, నువ్వు పట్టుకోవే. Kodaikanal.
Room number one zero two sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు.
మరి మీరు?
నేను ఫోన్ చేసి వస్తాను.
త్వరగా వచ్చేయండి.
Excuse me, take my wife to.
నేను తెలుగుండే సార్.
నా భార్యను రూమ్కి తీసుకెళ్ళు.
చాలా బాగున్నారు.
What what?
అబ్బే, I mean పేరు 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 చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం.
Thanks అన్నయ్య.
నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్లోనా? నేను అక్కడే ఉన్నానే. Room number?
Phone కట్టేసి పక్కకు తిరిగి చూడు. అన్నయ్యా.
ఓ Subbu, what a surprise Subbu.
అన్నయ్యా.
My boy.
ఈ ఊరే రావాలా? పోనీ వచ్చావు, ఈ హోటల్లోనే దిగాలా?
ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం పదా.
మీరు ఇదేనా?
కాదయ్యా.
ఇదా?
చిచి.
ఇదేనా మీరు?
కాదు.
ఇదా?
చెప్తాను కదా, ఎందుకు కంగారు పడతావు?
ఇదా?
ఇది నా రూము.
నా రూమ్ ఇది.
అవునా?
ఏదో నాలుగు రోజులు జాలీగా కొడైకెనాల్ గడుపుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా? వేరే ఊరే దొరకలేదా?
నువ్వేం వర్రీ అవుకో, అర్జెంట్గా హోటల్ రూమ్ మార్చేద్దాం. నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసాయి.
You mean vastu?
Yeah.
Sir Meera? Sir, what surprise sir. మీరు ఒక్కరే వచ్చారా, మీ మిస్సెస్ కూడా వచ్చారా?
మిమ్మల్నే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు.
లేదండి, నేను ఒక్కడనే వచ్చాను, భార్య రాలా.
సార్, మీ భార్య లోపల దిగబెట్టాను.
ఏంటి భార్య అంటున్నాడు?
వీడు పెద్ద జోకర్లేండి. ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను. జోకర్ కదా, కౌంటర్ వేసాడు.
అంటే జోకర్ కేకర్ అంటారండి?
దయచేయండి సార్.
అంటే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే తోస్తారేంటండి?
అదండి, అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను. ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని, అందుకే తీసుకురాలేదు. ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు.
బాధపడకండి.
ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు.
బాధపడకనే, కొన్ని జీవితాలు అంతే.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
Hello Mohana. Okay okay, two days తర్వాత వచ్చేస్తాను.
మీ అదృష్టం తలుపు తట్టింది. అదిగోనండి మీ భార్య.
భార్య
ఇదేంట్రా ఇక్కడ దాపురించింది?
శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు, మనకు అన్నిళ్లలోనూ.
మీరు ఆయన భార్య?
అవును.
ఈయన భార్య కాదా?
కాదు.
మరి ఈయనేమవుతారు?
నా భర్త.
మీరు లోపలికి వెళ్ళండి, తనకి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా, కలుస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, తీసుకెళ్ళి తీసుకెళ్ళరా.
ఓకే, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమండి?
హాయ్, మీరు కూడా ఇక్కడికి వచ్చారా?
వచ్చి చచ్చాం. ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అది సరే గాని ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
ప్రస్తుతానికి నాకు.
మరి నేను
చెప్పానుగా భర్తవని.
ఇప్పుడు మరి ఆడు
ఇప్పుడు లేదు అప్పుడు లేదు, అలాగే చేసిన.
అదిగా సార్ ఇప్పుడు హస్బెండ్.
వెళ్ళవయ్యా.
పనిలో పని నాకు కూడా రూమ్ బుక్ చేయండి.
మరి డబుల్ ఆమ్లెట్?
ఓకే, సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
అమ్మో,
ఎవరికి మొగుడు ఎవరు?
Excuse me.
Yes.
అక్కడ మా వారు ఉన్నారు, కొంచెం పిలవా?
ఆ ముగ్గురులో ఎవరు?
నీకు మా వారు తెలుసుగా?
తెలుసండి, క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి. ఎవరెవరికి మూడో ఎవరికి తెలుసు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి?
అన్నయ్య, వదినా.
ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసిందంటే గుండెపోటు వచ్చేస్తుంది. తీసుకెళ్ళిపో.
వదినా
కదా నీ భార్యని.
అబ్బా,
నీకు మంచి కథ చెప్తుందా?
కథలకి వేళ పాడలేదా?
రాజు రాజు ప్లీజ్ ఒక కిస్ ఇవ్వే.
అదేమన్నా బీరువాలో నెక్లెసా తీసివ్వడానికి? దానికి మూడ్
మూడ్ లేదు బ్యాడ్ లేదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు టైమింగ్ చూసుకుంటారంటే.
అరే తిలోత్తమ, నువ్వెప్పుడొచ్చా ఇక్కడికి? ఇప్పుడే. నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటికి పంపానని సుబ్బు చెప్పాడే. ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా?
లైన్లు క్లియర్ గా లేవే.
చూసారా తిలోత్తమండి.
అరే అరే మీరెప్పుడు వచ్చారు?
ఇదే మా సొంతూరు.
ఈవిడెవరు?
నా భార్య.
మరి తిలోత్తమ?
సుబ్బ భార్య.
మరి నేనెవరిని?
మీ ఆవిడికి భర్త.
<laughs> కరెక్టే కరెక్టే, కంగారులో కన్ఫ్యూజ్ అయిపోయా.
మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను. బైది బయ్యినా మా అన్నయ్య. మీ అన్నయ్య భలే సరదాగా మాట్లాడుతున్నారే.
మళ్ళీ అమ్మాయి అంటారేంటి?
మీ చెల్లెలు నువ్వేమవుతావురా?
అన్నయ్య.
మరి అంతకంటే ఏమంటారా నిన్ను?
ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండదు కదా.
చాలా చండాలంగా ఉంటుంది.
కథ చాలా బాగుంటది, నా మాట వినవే రాజు, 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 ప్లీజ్ రావే.
అందుకే సుబ్బు నాకు వదిలేసి వచ్చేసా.
ఏమండి మన సుబ్బండి.
అరే సుబ్బులాగా ఉన్నాడే.
సుబ్బులా ఏంటండి, మన సుబ్బేనండి. ఇదిగో మీ ఆయన.
Thank God, భర్త కాదు కదా.
అవును, ఏంటి ఇలా సడన్ గా ఊడిపడ్డాడు?
ఎవరు, నేనేనా అండి?
నువ్వు కాదు.
అరే అరే అరే
ఏంటండి ఇక్కడ అన్ని సడన్ గా జరిగిపోతున్నాయి?
అదే అర్థం కావట్లేదే.
సుబ్బు, నువ్వెప్పుడు వచ్చావు ఇక్కడికి?
నేను
ఏంటయ్యా నానుస్తావు? పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎగ్గొట్టి. అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా. నేను అక్కడ ఉండేవాడిని, ఇక్కడికి వచ్చేవాడి.
ఏమండి మీరు ఊరుకోండి, కొత్తగా పెళ్ళైనోడు కదా, భార్యను చూడాలనిపించుంటుంది.
సార్ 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 నాదో చిన్న డౌట్.
ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరిమోహేసం చూస్తున్నాడు కదా, వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు. వెళ్ళి అడుగు, డీటెయిల్ గా చెప్తాడు. ఎలా?
ఇదిగో బాబు, నేను ఎవరికి భర్తని, ఎవరికి అన్నని?
ఎవరు అడుగుతారు నువ్వు? ఎవరు అడుగుతారు నువ్వు? ఎటకారంగా ఉందా నీకు?
Subbu wife.
Subbu Subbu wife call. ఎవరికి వైఫ్? అక్కడ వైఫ్ ఉంది, ఇక్కడ వైఫ్ ఉంది. అక్కడ హస్బెండ్ ఉన్నాడు, ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు. ఆ వైఫ్ కాలా, ఈ వైఫ్ కాలా, ఎవరి వైఫ్ కాలని చెప్పండి రా. అయ్యో సుబ్బు వైఫ్, సుబ్బు వైఫ్. అక్కడికి వెళ్తే అది పీకుద్ది, ఇక్కడికి వెళ్తే వీడు కొడతాడు మన భయం.
వదిని చెప్పింది కాబట్టి బతికిపోయావు. నీ పెళ్ళాన్ని తీసుకుని లోపలికి వెళ్ళు. ఎల్రా.
అమ్మ తిలోత్తమా, వదిన కాళ్ళ మీద పడి నమస్కరించుకోమ్మా.
ఆశీర్వదించక. ఆరోగ్యం జాగ్రత్త.
గుట్టంతా తెలిసిపోయింది కదా, ఇంకా లోపలికి ఎందుకు? సరదాగా అమ్మాయిని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయరా బయటికి వెళ్ళి.
మేము వెళ్తాను, వస్తావుగా?
నేనెందుకు, నువ్వు వెళ్ళు.
ఏమండి ఏమండి మనం కూడా వెళ్దామండి.
కాదు, వాళ్ళ మధ్య మనం ఎందుకు లోపలికి వెళ్ళిపోతాం మనం.
ఓం విష్ణవే నమః, ఓం ధనంజనగిరీశాయ నమః, ఓం వృషాద్రిపతయే నమః, ఓం మేరుపుత్రగిరీశాయ నమః, ఓం
Hello,
what a sudden surprise. బాగున్నారా?
బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్కి వచ్చాను. మీ కొత్త కాపురం ఎలా ఉంది?
కొత్తగా ఉంది.
శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
అవును, ఆ రోజు పెళ్లికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి? ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా?
అబే అదేం లేదండి, మావారి సైడ్ నుంచి ప్రాబ్లం. అది సరే, మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాం.
ఎక్కడికి?
కొడైకెనాల్.
కొడైకెనాలా? మేము అక్కడికి వచ్చామే.
నిజమా? మేము ఒక వారం అక్కడే ఉన్నాం, కానీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి.
మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఎంచక్క ముందే మాట్లాడుకొని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా. అవును, మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
సిరియాడ్ ఏజెన్సీ.
సిరి యాడ్ ఏజెన్సీ? పేరు?
సుబ్బు.
అనయ్య, మీరు ఈ ఫోటోలోకే చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను.
ఈవినింగ్ కల్లా ఓకే చేస్తాను. సంధ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఎంట్రన్స్ ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చాను.
కరెక్టే.
అది సరే, ముందు చెప్పండి, ఈ ఆఫీస్లో సుబ్బు ఇతనేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఎందుకలా అడుగుతున్నావు?
ఆ రోజు మ్యారేజ్ కి సగంలో తిరిగి వచ్చేసామే, ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సుబ్బునేనట. అతను పనిచేసేది కూడా ఇక్కడేనట.
ఎవరు చెప్పారా?
ఆ అమ్మాయే చెప్పింది. ఉన్నాడా?
ఉన్నాడేమో.
అంటే లేడన్నమాట.
ఎందుకు టెన్షన్ పడతావు? పోనీ గుర్తులేమన్నా చెప్పిందా?
గుర్తులు అవసరం ఏముంది, పెళ్లి కొడుకు నీ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పావుగా.
క్లోజ్ అయిపోయాను. ఏరు దాటించన్నా, ఏరు దాటించన్నా, ఏరు దాటించన్నా, ఏరు దాటించు, ఏరు దాటించు, ఏరు దాటించు.
అది
ఆ రోజు ఇదే లాఫ్తో నన్ను లాక్ చేశాడు. ఈ రోజు ఆడు బుక్ ఏం పోతాడో.
మీరెందుకు నవ్వుతున్నారు?
అది కాదురా, వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా, షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం?
సుబ్బు.
అవును కరెక్టే.
అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం?
గబ్బు.
సుబ్బు.
ఇదంతా ఎందుకు చెప్తున్నారు?
అది కాదురా, మన ఆఫీసులో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా.
సుబ్బారావా?
అతని పేరే సుబ్బు. ఈ మధ్యన మ్యారేజ్ అయింది కదరా.
ఏడతను?
అతడే సుబ్బు. సుబ్బు
అయిపోయాడు.
బం బం బోలే చెలరేగిందిలే డమ్ డమ్ డోలే. ఆ tea please.
ఈ సొట్ట మొహోడా అమ్మాయి హస్బెండ్?
యా.
ఉండండి, వాడి పని చెప్తా.
Thank you. Anybody want tea please? Nobody? Hello.
ఎరా, నీ పేరు సుబ్బా?
ఎస్, అసలు పేరు పులిగోండ సుబ్బారావు. అందరు షార్ట్ కట్ లో సుబ్బు అని పిలుస్తారు.
స్టైల్ కేం తక్కువ లేదు. చిలకలాంటి ఆ పిల్లకి కోతిలాంటి నీతో పెళ్ళా?
ఏంటి ఆ చిలకన్న కోత?
కోతైనా కొంచెం బెటర్ రా. ఆరో నెలల పుట్టిన అరబ్బీ గాడిదలా ఉన్నావు.
వడగలు తగిలిన గుడ్ల గోబలా ఉన్నావు.
ఏమండి మీరు కొంచెం మర్యాద మాట్లాడినా?
నర్మయ్, ఉడత మూతోడా, నీకు కూడా మర్యాద కావాలా? పెళ్లికొచ్చినప్పుడు నిన్ను చూసుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు.
ఏమండి నాలాంటి మంచోడిని తిడితే మీకు కళ్ళు పోతాయండి.
అబ్బా, అంత మంచివాడు ఏంట్రా?
అవునండి, ఫస్ట్ మీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పకండి. ఇప్పటికి నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది, నేను ఒకసారి కూడా లేచిపోలేదండి. Sincere husband. అయ్యి బాబోయ్. పిలిచారండి?
ఆ పిల్లని అలాంటి మాటలంటే చంపేస్తాను.
నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు?
ఉంది కనుక చెప్తున్నాను. తాగుడు అలవాటుందా?
Only Sundays.
ఇక నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో. అయిందేదో అయిపోయింది, ఇదంతా అమ్మాయి కర్మ. మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇదిగో పదివేలు.
అనియా,
ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో.
పువ్వులకి పదివేల? పీకిన దానికి ఏమి ఇచ్చింది తొక్క?